దేవునికి యదార్థత అంటే చాలా ఇష్టం. యథార్థంగా తప్పులు ఒప్పుకున్నా, యథార్థంగా దేవుని ఎదుటికి మన యొక్క బలహీనతను తీసుకురాగలిగిన, అది ఎలాంటి పరిస్థితి అయినా సరే, ఎంత ఘోరమైనదైనా సరే, యథార్థంగా ఆయన ఎదుట రాగలిగితే మన యథార్థతను బట్టి ఆయన మన పరిస్థితిని అర్థం చేసుకొని ఆ పరిస్థితి నుంచి విడిపించి, వీలైతే మన మనసును నూతనపరిచి బలహీనమైన మన మనసును బలపరచగలడు. అందుకనే యథార్థంగా ఆరాధించే వారికి ఇన్స్ట్రుమెంట్ అవసరం లేదు, యథార్థంగా ఆరాధించే వారికి బలులు అవసరం లేదు. యథార్థంగా ఆరాధించేవారు ఎప్పుడైనా ఆత్మతో సత్యముతో ఆరాధించాలని ప్రభువు కోరుకొనుచున్నాడు. చూడండి, యోహాను సువార్త నాలుగో అధ్యాయంలో ఇరవై మూడో వచనం, యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోను సత్యముతోను తండ్రిని ఆరాధించు కాలము వచ్చున్నది, అది ఇప్పుడు వచ్చే ఉన్నది, తన్ను ఆరాధించువారు అట్టివారే కావలెనని తండ్రి కోరుచున్నాడు. తండ్రి కోరుచున్నాడు అనే మాట మనం ఫుట్ నోట్లు గమనించినట్లయితే వెతుకుచున్నాడు అనే పదం మనం కనబడతా ఉంది. అంటే ఈ భూమి మీద చాలా మంది దేవుణ్ణి ఆరాధిస్తా ఉన్నారు, అనేక రకాలుగా ఆరాధిస్తా ఉన్నారు, అనేక పేర్లతో ఆరాధిస్తా ఉన్నారు. అయితే దేవుడు అంట యథార్థంగా ఆరాధించే వారి కోసం, యథార్థంగా ఆరాధించే వారిలో ఉండే లక్షణం ఏంటంటే ఆత్మతో ఆరాధిస్తారు. అంటే వారికి ఉన్న దానితో, వారికి ఉన్న సమస్తముతో దేవుణ్ణి ఆరాధిస్తారు. అలాగే సత్యముతో ఆరాధిస్తారు. వారు అబద్ధాన్ని కప్పుకొని అబద్ధం చెప్తూ సత్యాన్ని కప్పివేయరు. ఈ మాట ఆయన సమరయ స్త్రీతో చెప్పాడు. సమరయ స్త్రీ యొక్క పరిస్థితి, ఆమెకి ఐదుగురు భర్తలు, ఇప్పుడు ఉన్నవాడు కూడా తన భర్త కాదు అని యేసుక్రీస్తు వారు చెప్పారు. సత్యముతో అంటే తనకున్నది ఎలాంటి బలహీనమైన పరిస్థితి అయినా సరే ఆ పరిస్థితిలోనే దేవుణ్ణి ఆరాధించగలిగితే ఆ ఆరాధన ఇష్టపడేవాడు దేవుడు. కాబట్టి నీ బలహీన పరిస్థితిని బట్టి, నీ మానసిక భయంకర స్థితిని బట్టి దేవుణ్ణి ఆరాధించడం ఆపొద్దు. యథార్థంగా ఆరాధించాలని నీకు ఉద్దేశం ఉంటే అదే సత్యముతో ఆత్మతో దేవుణ్ణి ఆరాధించు. నిన్ను ఇష్టపడి తనకిష్టలైన వారి కొరకు సిద్ధపరిచినవి, కంటికి కనబడని చెవికి వినబడినటువంటి మేలులను ఆయన దయచేస్తాడు. అటువంటి మేలుల చేత దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. యథార్థంగా ఆరాధించండి. God bless you.